Praise the lord అండి. ముందుగా దేవాది దేవునికి నా హృదయపూర్వకంగా వందనాలు తెలుపుకుంటున్నాను. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ రోజు నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి కారణం ఎవరంటే నా యేసయ్య, నా జీవముగల నా దేవుడు. అయితే ఒకరోజు నేను యూట్యూబ్లో ఒక మెసేజ్ చూశానమాట. అయితే వాక్యం నన్ను ఎంతగానో ఆకట్టుకుంది, నచ్చింది నాకు అది. అప్పుడు నాకు అనిపించింది, నేను కూడా ఇలా యూట్యూబ్లో దేవుని వాగ్దానాలు అప్లోడ్ చేస్తే కనీసం జీవము గల దేవుని మాట ఒకరినైనా ఆదరిస్తుంది కదా అని అనిపించింది అనిపించింది ఇంకా అక్కడితో విడిచిపెట్టేశాను. నెక్స్ట్ డే దేవుడు నాలో బలంగా ఒక ఆలోచన పెట్టారనమాట, నువ్వు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయని. అయితే నేను వెంటనే దేవుడు చెప్పిన వెంటనే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తాను. ఇంకా నేనైతే సాకులు ఏమీ చెప్పలేదు, అంటే చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కదా, మనది ఎవరు చూస్తారు అని కూడా ఇంకా ఆలోచన కూడా రాలేదు. నేను కూడా ఏం మాట్లాడకుండా దేవుడు చెప్పిన వెంటనే నేను స్టార్ట్ చేస్తాను అనమాట. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన ఫస్ట్ రోజు నేను ఒక వాగ్దానం అప్లోడ్ చేశాను. అదేంటంటే, నన్ను బలపరచువాని యందు సమస్తమును చేయగలనని. అయితే దానికి దగ్గర దగ్గర పద్దెనిమిది వ్యూస్ వచ్చినాయి. ఆ రోజు నైట్ దేవుడు నాకు ఒక దర్శనం చూపిస్తున్నారనమాట. నేను అప్లోడ్ చేసింది ఒక షార్ట్ మెసేజ్ అనమాట, దాని పక్కన ఇంకొక షార్ట్. నా షార్ట్ మెసేజ్ యొక్క వ్యూస్ పెరిగిపోతున్నాయి అన్నమాట, వేలల్లో వేలల్లో పెరుగుతున్నాయి అన్నమాట. దేవుడు ఆ వ్యూస్ వేలల్లో పెరుగుతున్నట్లు చూపించారు. అయితే అక్కడితో దర్శనం అయిపోయింది. నెక్స్ట్ డే దేవుడు నాకు ఆ దర్శనం జ్ఞాపకం చేస్తున్నారనమాట. ఇలాగా దర్శనం నాకు జ్ఞాపకం వచ్చింది. నేను అనుకున్నా, నేను అప్లోడ్ చేసింది ఒక వీడియో కదా, దానికే పద్దెనిమిది వ్యూస్ వచ్చినాయి, ఇంకా వేలల్లో ఇది సాధ్యమా అనుకున్నాను అని ఇంకా నేను అది ఆలోచించడం మానేశాను. అదే రోజు నేను ఇంకొక వాగ్దానం అప్లోడ్ చేశాను. అదేంటంటే, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని. అయితే దానికి ఆ రోజు దగ్గర దగ్గరగా ఐదు వందల ఐదు వచ్చినాయి వ్యూస్. నెక్స్ట్ డే ఆ రోజు అనిపించింది, ఏంటి ఐదు వందల ఐదు ఒక్కసారి ఇలా వ్యూస్ పెరిగిపోవడం, దేవుడు చూపించిన వాగ్దానం నెరవేర్చబడుతుందా అని అనుకున్నా. తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ ఇంకో వాగ్దానం అప్లోడ్ చేశాను. అది అదేం వాగ్దానం అంటే, నీ కార్యం ఏదైనా అది నా వలన జరుగునని యెహోవా సెలవిచ్చుచున్నారు అని అదొక వాగ్దానం అప్లోడ్ చేశాను. దానికి ఫైవ్ సెవెంటీ ఫోర్ వ్యూస్ వచ్చినాయి అనమాట. అంటే రెండు రోజుల్లో థౌజండ్ వ్యూస్ వచ్చినాయి అనమాట. వారం లోపే one point eight K views వచ్చినాయి. ఈ రోజుకి చూస్తే టూ కే వ్యూస్ అనమాట. నేను ఫస్ట్ రోజు వాగ్దానం అప్లోడ్ చేసేటప్పుడు నేను ఏమనుకున్నానంటే అండి, నేను అప్లోడ్ చేసే వాగ్దానాలు కనీసం ఐదుగురు చూసినా చాలు, ఐదుగురిలో ఒక్కరినైనా దేవుని మాట ఆకర్షిస్తుంది కదా, దే దేవుని యొక్క మాట ఆదరిస్తుంది కదా అని నేను అనుకున్నా. ఐదుగురు ఐదుగురిలో ఒక్క ఒక్కరినైనా ఐదుగురు చూస్తే చాలు అనుకున్నా. కానీ ఒకట్ల స్థానం, పదుల స్థానం, వందల స్థానం దాటి వేల స్థానానికి వెళ్ళింది. టూ కే వ్యూస్ అనమాట. ఇప్పటికీ నేను టెన్ వీడియోస్ పెట్టాను, టెన్ వీడియోస్కి కలిపి టూ కే వ్యూస్ వచ్చినాయి అనమాట. మరి దేవుని యొక్క దేవుడు చూపించిన దర్శనం నెరవేర్చబడింది. దేవుడు చెప్పిన ఏ మాట అయినను, ఆయన ఇచ్చిన ఏ వాగ్దానం అయినా, ఆయన చూపించిన ఏ దర్శనమైనా ఎప్పటికీ కూడా ఎప్పటికీ కూడా అది తప్పిపోదు, నిరర్ధకం కానేరదు, అది తప్పకుండా నెరవేర్చబడుతుంది. ఆయన మాట ఇచ్చారంటే మాటే. మరి దేవుడు ఆ దర్శనం నెరవేర్చినందుకు దేవునికి నేను ఎంతగానో వందనాలు తెలుపుకుంటున్నాను. మరి ఇంకొకటి ఏంటంటే, ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత సెకండ్ రోజు అనుకుంటా ఒక సబ్స్క్రైబర్, ఇంకొక రెండు రోజులకి ఇంకొక సబ్స్క్రైబర్ అనమాట. అయితే నా వ్యక్తిగత ప్రార్థనలో నేను దేవునితో చెప్పడం జరిగింది, నాన్న ఇలా మన ఛానల్ని ఇద్దరు సబ్స్క్రైబ్ చేసుకున్నారని. నాన్న అంటే పరలోకపు తండ్రిని అనమాట. మనకు ఫస్ట్ ఫస్ట్ నాన్న ఎవరండి? పరలోకపు తండ్రే కదా, తర్వాత ఇహలోకపు తండ్రి. పరలోకపు తండ్రి నాన్న అని పిలవాలంటే నాకు చాలా ఇష్టం. అయితే నేను చెప్పాను ఇలా, నాన్న ఇలా మన ఛానల్ని ఇద్దరు సబ్స్క్రైబ్ చేసుకున్నారని, వారి గురించి ప్రార్థించడం కూడా జరిగింది. తర్వాత ఇంకో రెండు రోజులకి ముగ్గురు అనమాట, ఇంకొకరు, మొత్తం ముగ్గురు సబ్స్క్రైబర్స్ అనమాట. మరి సబ్స్క్రైబ్ చేసుకున్న మీ ముగ్గురికి కూడా చాలా చాలా thanks అండి. మిమ్మల్ని మీ కుటుంబాలని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకా దేవుడు నా పట్ల చేసిన, నా జీవితంలో చేసిన ఒక్కొక్క కార్యాన్ని సాక్షి రూపంలో నేను వివరిస్తాను. ఒక్కొక్క వీడియో నేను అప్లోడ్ చేస్తాను. ఇది నేను చెప్పాలనుకుంది. ఆమేన్. గాడ్ బ్లెస్ you అండి.